స్వర్గీయ జిఎంసి బాలయ్య గారి తనయుడు మన ముందుకు వస్తున్నారు. మన హరీష్ గారు, ఆయన గుర్తు పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నారు. సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించిన ప్రార్థన. అలాగే మన గిల్లి సత్యనారాయణ గారు, మన అధినాయకుడు నియమించిన వ్యక్తి మన ముందుకు వస్తున్నారు.
ఇద్దరు ఓట్లు.
అంటే ఏమంటారు ఆపరేషన్ అంటే?
కొంచెం తేడా ఉందండి. ఈ కాలు కూడా లక్షలు అవుతాయి.
నేను చేస్తాను, కానీ నువ్వు నాకు మాట ఇస్తావా? మందు మాని లేదా? అయితే నీ ట్రీట్మెంట్ బాధ్యత మేము తీసుకుంటా, ఓకేనా? ఏ హాస్పిటల్ చేరుతున్నాం?
కిమ్స్ హాస్పిటల్లో చేయించామండి.
కిమ్సేనా?
అది ఇది కిమ్స్లో చేయించారండి, కానీ ఇది ఇక్కడ అవ్వదండి.
ఆ పేరు నెంబర్ తీసుకుని కిమ్స్ ఆ రిపోర్ట్ తీసుకుని నాకు డాక్టర్తో ఒకసారి సార్ అతిక్రమం చేశారు. ఇప్పుడు అది కాదమ్మా, నేను ఇప్పుడు అక్కడ రిపోర్ట్ తీసుకుంటా. దాని తర్వాత మేము కావాలంటే మేము కాకినాడ పంపించాలి. ఎక్కడ చేస్తారో కూడా వాళ్ళ అది నేను కనుక్కుంటాను.
వైజాగ్ కానీ
వాళ్ళతో కనుక్కుని మీ ఇద్దరు బాధ్యత తీసుకుని నీ ట్రీట్మెంట్ మేము చేయిస్తాం. ఓకే, నువ్వు మాత్రం 2 ఓట్లు కీలకం. ఆ?
బాయ్. ఓకే.
Dhanalakshmi ventures DTCP approved layout, Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో 100% వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసల్లపల్లి గ్రామంలో. సెల్ 9949227227 మరియు 9676223455.